నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. Pochakaya ginjalu, అందరూ పుచ్చకాయలు తింటాం, వేసవి కాలంలో చాలా అధికంగా వాడుతుంటాం. కానీ పుచ్చకాయ గింజల యొక్క వాటి యొక్క విలువ, ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు చాలామందికి తెలవదు. పుచ్చకాయ తినేటప్పుడు ఎప్పుడైనా నోట్లో పొరపాటున గింజ వస్తే దాన్ని ఊసేయడానికి ప్రయత్నిస్తాం, నవిలినా తిన్నా ఏం కాదు. అట్లాగే ఎవరైనా పిల్లలు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పుచ్చకాయ తింటున్నప్పుడు ఆ కండతో పాటు ఒకటి రెండు గింజలు నోట్లోకి వెళ్ళి పొట్టలోకి వెళ్ళినా ఏం కాదు, పొట్టలో ఏం మొలకలు రావు, పొట్టలో ఏం హాని కలిగించదు. మనం మింగిన గింజలు మరుసటి రోజు మలంలో ఒక రోజు తర్వాత బయటకు వచ్చేస్తాయి. ఈ పుచ్చకాయ గింజల యొక్క ప్రాధాన్యత గురించి ఇప్పుడిప్పుడే ప్రజలు తెలుసుకుంటున్నారు. పుచ్చకాయ కండ కంటే కూడా రెట్టింపు ఆరోగ్య ప్రయోజనాలు గింజల్లో ఉన్నాయి. గింజల్లో పోషక విలువలు calcium, iron, zinc, magnesium, potassium, phosphorus, వీటన్నిటితో పాటు ఫోలిక్ యాసిడ్ అనే విటమిన్ కూడా చాలా అధికంగా ఉంది. పుచ్చకాయ గింజల్ని రాత్రిపూట ఒక రెండు స్పూన్లు నానబెట్టుకుని ఉదయాన్నే టిఫిన్తో పాటు కలిపి తినేసేయచ్చు. పుచ్చకాయ గింజలతో పాటు మరొక రెండు రకాల గింజలు కూడా వినియోగించవలసిన అవసరం ఉంటుంది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి. గుమ్మడి గింజలు ఒక రెండు స్పూన్లు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు మరో రెండు స్పూన్లు విడివిడిగా నానబెట్టాలి. నానబెట్టేటప్పుడు విడిగా నానబెట్టండి, తినేటప్పుడు కలిపి తినచ్చు. ఈ పుచ్చకాయ గింజల వినియోగం వల్ల ఒక స్పూను పదిహేను గ్రాములు ఉంటాయి, రెండు స్పూన్లు అంటే ముప్పై గ్రాములు. రోజు ముప్పై గ్రాములు తింటే ఇక మనం మందుల షాప్కి వెళ్ళి విటమిన్లు, ఖనిజ లవణాలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. బి కాంప్లెక్స్ విటమిన్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, విటమిన్ డి లాంటివి కూడా ఏం అవసరంలా. పది రకాల ఆరోగ్య ప్రయోజనాల్లో ప్రముఖమైంది, ముఖ్యమైంది, కీలకమైంది టైప్ టూ డయాబెటీస్, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధిని నియంత్రించే గుణం ఉంది. రక్తంలో షుగర్ శాతాన్ని స్థిరీకరిస్తుంది. కనుక షుగర్ వ్యాధి ఉన్నవారు పుచ్చకాయ గింజలు నానబెట్టి ప్రతిరోజు తినటం శ్రేయస్కరం. ఇక రెండోది, ఈ మధ్యకాలంలో మగతనము లోపించటము, పెళ్ళైన జంటల్లో దాదాపు ఇరవై శాతం మందికి, ఇరవై శాతం జంటలకి పిల్లలు పుట్టటంలా. ఈ పిల్లలు పుట్టకపోవటానికి గల కారణం ఏంటంటే వివాహాలు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు ఆలస్యంగా వివాహాలు చేసుకోవటం, మరి యాంత్రిక జీవనం, మానసిక ఒత్తిడి, స్థూలకాయము, హార్మోన్ల అసమతుల్యత, వాతావరణ కాలుష్యము, ఆహార పదార్థాల కల్తీలు వెరసి గతంతో పోలిస్తే ఇప్పుడు సంతానలేమి దంపతుల సంఖ్య రెట్టింపైంది. ఈ మగతనం లోపించటము యువకులకు, పెళ్లి కాని వాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకి అందరికీ కూడా చాలా అధికంగా ఉంది. షుగరు వ్యాధి ఉన్న వారికి ఒక ఐదు సంవత్సరాలు అయ్యేసరికి నరాల బలహీనత వల్ల మగతనం కొంత తగ్గుతుంది, అంగస్తంభనంలో లోపం వస్తుంది, పురుషాంగం మెత్తగా అరటిపండులా ఉంటుంది లేదా తోటకూర కాళ్ళ ఉంటుంది, గట్టిపడదు. కొంతమంది గట్టిపడినా వెంటనే వీర్యము శుక్లం బయటకు వచ్చేస్తుంది, లీక్ అయిపోయి అవుట్ అయిపోతుంది, అర నిమిషంలోనే అవుట్ అయిపోతుంది. గట్టిపడింది యోనిలో ప్రవేశపెడదాము అనే సమయానికే వీర్యం అవుట్ అయిపోయి నిరాశ, నిస్పృహ, దంపతులు రతి క్రీడలో భావప్రాప్తి పొందలేరు. ఆ విధంగా అంగం గట్టిపడటం లేదు, త్వరగా వీర్యం అవుట్ అయిపోతూ ఉంది. ఇంకా మరి కొంతమందికి వీర్యం మూత్రంలో కారిపోతూ ఉంటుంది, లీక్ అయిపోతుంటుంది, యూరిన్లో మూత్రంలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా రాత్రిపూట స్వప్నస్ఖలనం, రాత్రిపూట నిద్రలోనే లీక్ అయిపోతూ ఉంటుంది. ఈ విధమైన మగతన సమస్యలు ఉన్న వారికి పుచ్చకాయ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు రకానికి రెండు స్పూన్లు రాత్రిపూట నానబెట్టి ఉదయము తినటం వల్ల వృషణాలు గోళీలలో గోలీకాయల్లో మగ హార్మోన్లైన టెస్టోస్టెరోన్ ఉత్పత్తి పెరిగి పురుషాంగం గట్టిపడుతుంది, ఇనప కడ్డీలా తయారవుతుంది. ఇక మీరు కోరుకున్నంతసేపు రతిక్రీడ చేయగలుగుతారు, శీఘ్రస్ఖలనం నివారించబడుతుంది, రతిక్రీడలో ఛాంపియన్గా నిలబడతారు. ఈ గింజలు తినటం వల్ల పుచ్చకాయ కరువు, పుచ్చకాయ, గుమ్మడి, పొద్దుతిరుగుడు గింజల వల్ల ఈ వృషణాలలో టెస్టోస్టెరోన్ అనే మగ హార్మోన్ ఉత్పత్తి పెరగటంతో పాటు వీర్య కణాల సంఖ్య పెరుగుతుంది, వీర్య కణాల చలనం పెరుగుతుంది, వీర్య కణాల యొక్క సౌష్ఠవ నిర్మాణం బాగా జరుగుతుంది. కనుక పిల్లలు లేని దంపతులకి ఈ గింజలు, పుచ్చ గింజల వల్ల పండంటి బిడ్డ జన్మించే అవకాశం కూడా ఉంది. ఇక మూడు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. ముఖం కళగా ఉంటుంది, మొటిమలు రావు, చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంటుంది, మెరిసిపోతుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, మచ్చలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతి యువకులు పుచ్చకాయ గింజలు తినటం వల్ల మీ యొక్క అందం రెట్టింపు అవుతుంది. ఇక నాలుగు, చాలామంది మగపిల్లలు పెళ్లి కాకముందే బట్టతలు వచ్చేస్తుందని బాధపడుతుంటారు, వెంట్రుకలు రాలిపోతుంటాయి. ఈ పుచ్చగింజల వల్ల బాల్డ్ హెడ్, బట్టతల రాకుండా నివారిస్తుంది. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా మహిళల్లో పొడుగ్గా ఉంటాయి. వెంట్రుక చివళ్ళు చీలకుండా నివారిస్తుంది.
కుదుళ్ళు గట్టిపడతాయి. వెంట్రుకలు రాలకుండా నివారించడంలో క్రియాశీలకంగా ఉంటుంది. చుండ్రు కూడా రాకుండా నివారిస్తుంది. ఇక ఆరు ఐదు, రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. పక్షవాతాన్ని కూడా నివారిస్తుంది. పక్షవాతం అనగా కాలు చెయ్యి పనిచేయకుండా పోవటం, మూతి వంకర పోవటము, మాట రాకపోవటం, కనుగుడ్డు మూతపడక తెల్లగుడ్డు బయటపడుతుంది. ఈ విధంగా గుండెపోటుని, పక్షవాతాన్ని నివారించే గుణం ఉంది. ఇక ఆరు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయ లాంటి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. ఏడు, ఉబ్బసం, ఆస్తమా రాకుండా కాపాడుతుంది. ఎనిమిది, మగవారిలో మాత్రమే ఉండే మూత్రకోశములో ఉండే ప్రాస్టేట్ గ్రంథి నుంచి వచ్చే క్యాన్సర్ని నివారిస్తుంది. తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని గుర్తించాలంటే యాభై సంవత్సరాలు దాటిన పురుషులు సంవత్సరానికి ఒకసారి పిఎస్ఏ, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ అనే రక్త పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. తొమ్మిది, మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నరాల పటుత్వానికి దోహదపడుతుంది. పది, ఎముక పటుత్వాన్ని పెంచుతుంది, వృద్ధాప్యంలో ఉండే పెళుసుదనాన్ని నివారిస్తుంది, నడుము నొప్పి, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు రాకుండా చేస్తుంది. చిన్నపిల్లల్లో పాలదంతాలు త్వరితగతిన ఊడి శాశ్వత దంతాలు రావటానికి, పళ్ళు పుచ్చిపోకుండా పిప్పి పళ్ళు, దంతక్షయాన్ని నివారిస్తుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పుచ్చకాయ గింజలు ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారికి, అలాగే మగతనము లోపించిన వారికి, పిల్లలు లేరు అని సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ ఫైళ్లు పెట్టి తిరుగుతున్న వారికి ఇది ఎంతగానో మేలు చేస్తుందని గమనించండి.